దర్శనమైనటువంటి వాడు, ఆత్మ సాక్షాత్కారమైనటువంటి వాడు ఎలా ఉంటాడు, అతడు ఎలా ఆలోచిస్తాడు, అతని అనుభవం ఏ రకంగా ఉంటుంది అనేటటువంటి విషయాలు ఒక్కసారి చూడండి. ఆత్మానుభవం అయినటువంటి వాడు, నేను పరబ్రహ్మ స్వరూపుణ్ణి, జ్ఞానరూపుణ్ణి, పరముడను, కేవలము శాంతరూపుడను, చిన్మయుడను, నిత్యరూపుడను, శాశ్వతమైనటువంటి వాణ్ణి, సత్యమైనటువంటి వాణ్ణి. నేను సత్పరానంద రూపుణ్ణి, చిత్పరానంద రూపుడిని, వాక్కుకి మనస్సుకి కూడా గోచరం కానటువంటి వాణ్ణి, ఆత్మానంద రూపుడని, సత్యానంద రూపుడను, ఆత్మారామ స్వరూపుణ్ణి నేనే. నేనే ఆత్మను, నేనే సదాశివుణ్ణి, ఆత్మ ప్రకాశ రూపుడను నేనే, ఆత్మజ్యోతిని, ఆత్మరసాన్ని, ఆది మధ్యాంతరహితుడను, ఆకాశ సదృశుడను నేను, నిత్య శుద్ధుడను, నిత్య బుద్ధుడను, చిదానందుడను, సత్తామాత్రుడను నేనే, నిత్య బుద్ధుడు, ఏక సచ్చిదానందము, సర్వాతీతము అయినటువంటి వాణ్ణి నేనే, రూపాతీతమైన వాడను నేనే, పరమైనటువంటి ఆకాశ విగ్రహాన్ని నేనే, భూమానంద స్వరూపుడను అంటే బ్రహ్మానంద స్వరూపాన్ని నేనే, భాషాహీనుడను నేను, సర్వాధిష్టాన రూపుణ్ణి, దేహ భావన లేని వాణ్ణి, చింత అనేది లేనటువంటి వాణ్ణి, చిత్త వృత్తి లేనటువంటి వాణ్ణి, చిదాత్మైకరసుడను, దృగ్రూపుడను, పూర్ణరూపుణ్ణి నేనే. నేను నిత్య తృప్తుడను, నేనే బ్రహ్మను, సర్వము నేనే, చైతన్యము నేనే, జడము నేనే, గొప్పదైనటువంటి ఆకాశ స్వరూపిని నేనే. నేనే ఆత్మను, పరాత్పరుడను. నేను ఎవరోలాగా ప్రకాశిస్తూ ఉంటాను, నేను శరీరంలాగా ప్రకాశిస్తూ ఉంటాను, నేను శిష్యుళ్లాగా భాసిస్తాను, లోకత్రయాశ్రయుడను, త్రికారములకు అతీతుణ్ణి నేను, వేదముల చేత ఉపాసించదగినటువంటి వాణ్ణి నేనే, శాస్త్రాలతో నిర్ణయించేటటువంటి వాణ్ణి, నిర్ణయించబడేటటువంటి వాణ్ణి నేనే, చిత్తంలో ఉన్నాను. నేను లేనిది ఎక్కడా లేదు. నేను లేనటువంటిది భూమి లేదు. దానికన్నా అతిరిక్తమైనటువంటిది ఏమీ లేదు. నేను బ్రహ్మను, సిద్ధుడను, నిత్య శుద్ధుడను. నేను నిర్గుణుణ్ణి, కేవలము ఆత్మరూపిణి, నిరాకారుణ్ణి, కేవలము బ్రహ్మ మాత్రుడను. నాకు జన్మ అనేది లేదు, మరణము అనేది అంతకన్నా లేదు. అజరామరమైనటువంటి వాడను నేనే. నాకు నేనే ప్రకాశిస్తాను. నాకు నేనే సదాత్మకుణ్ణి, స్వయంగా ఆత్మయందు ఉన్నాను. నాకు పరాగతి నేనే. స్వయంగా నేనే భుజిస్తాను, స్వయంగానే క్రీడిస్తాను. స్వయంగా జ్యోతిష్ యొక్క రూపాన్ని, స్వయంగానే మనోరూపాన్ని నా ఆత్మయందు నేనే క్రీడిస్తాను. నా ఆత్మయందే అన్నీ చూస్తాను. నా ఆత్మయందు సుఖాసీనుడనై స్వాత్మ మాత్రావశిష్టుడనై ఉంటాను. స్వచైతన్యమునందు స్వయంగా ఉంటాను. స్వాత్మరాజ్యమందు సుఖమందు రమిస్తూ ఉంటాను. స్వాత్మ సింహాసనము నుండి స్వాత్మ కన్నా ఇతరమైనటువంటి దానిని గురించి ఆలోచించను. చిద్రూపమాత్రమైనటువంటి బ్రహ్మను, సచ్చిదానంద రూపుడను, అద్వయుడను. నేనే ఆనందఘనుణ్ణి. నేను కేవలము బ్రహ్మని. నేను ఎప్పుడూ కూడా సర్వశూన్యుడను, ఆనందవంతుడను, నిత్యానంద స్వరూపుడను, ఆత్మాకాశుడను. హృదయాకాశంలో చిదాదిత్య రూపుణ్ణి నేనే. ఆత్మచే ఆత్మయందు తృప్తుణ్ణవుతూ ఉంటాను. నాకు రూపం లేదు. అవ్యయుణ్ణి, ఏక సంఖ్యా విహీనుణ్ణి, నిత్యము ముక్త స్వరూపుణ్ణి, ఆకాశం కన్నా కూడా సూక్ష్మమైనటువంటి వాడిని, ఆద్యంతములు ఏవి కూడా లేనటువంటి వాణ్ణి, స్వయం ప్రకాశుడను, సత్తామాత్ర స్వరూపుడను, శుద్ధ మోక్ష స్వరూపుడను, సత్యానంద స్వరూపుడను, జ్ఞానానంద ఘనుడను, విజ్ఞాన మాత్ర రూపుడను, సచ్చిదానంద లక్షణుడను. ఈ సర్వ జగత్తు కూడా బ్రహ్మ మాత్రమే. బ్రహ్మ కన్నా వేరైనటువంటిది ఏదీ లేదు. అదే నేను సదానంద స్వరూపుడను, సనాతనమైనటువంటి బ్రహ్మను నేనే. నీవు అనేది, అతడు అనేది నాకన్నా వేరుగా ఏదీ లేదు. నేనే పరమశివుడను.
నేను అతిభావ స్వరూపుణ్ణి, సుఖాత్మకుడను. నాకు సాక్షత్వము అనేది లేదు. నేనే సనాతనమైనటువంటి ఆత్మను, ఆదిశేషుణ్ణేనే, నామరూపాలు లేనటువంటి వాడిని, ఆనంద విగ్రహుడిని, ఇంద్రియ భావరూపుడను, సర్వాభావరూపుడను, బంధ విముక్తహీనుడను, శాశ్వతానంద విగ్రహుడను. అంటే నాకు ఇంద్రియాలు లేవు, భావం లేదు, బంధం లేదు. శాశ్వతముగా అంటే సర్వకాల సర్వావస్థల యందు కూడా ఆనంద స్వరూపంలోనే ఉంటాను. అందుకే ఆనంద విగ్రహుడను. నేనే చైతన్య స్వరూపాన్ని, అఖండైక రసాన్ని, వాక్కుకు మనస్సుకు కూడా గోచరము కానటువంటి వాణ్ణి, సుఖమైనటువంటి స్థితిలో ఉండేవాణ్ణి, అన్ని ప్రదేశాల యందు కూడా పూర్ణుడను. బ్రహ్మానందంలోనే ఎప్పుడూ తేలియాడుతూ ఉంటాను. తృప్తి రూపుడను, ఉత్కృష్టమైనటువంటి అమృతరసుడను, అద్వితీయుడను. సత్తు అసత్తు నేనే, బ్రహ్మము నేనే. ఇందులో సంశయం అనేది ఏమాత్రమూ లేదు. సర్వశూన్య స్వరూపుణ్ణి నేనే. సకల ఆగమములందు కూడా నేనే కనిపిస్తూ ఉంటాను. ముక్తుణ్ణి, మోక్షరూపుడిని, నిర్వాణ సుఖ స్వరూపుడను నేనే. సత్య విజ్ఞాన మాతృణ్ణి, సన్మాతృణ్ణి, ఆనందం గలవాడను నేనే. తురీయాతీత రూపంలో ఉండేది నేనే. నేను నిర్వికల్పుణ్ణి, అజుడను. నాకు జన్మ లేదు, రాగం లేదు, నిరంజనుడను. నేనే శుద్ధుణ్ణి, బుద్ధుణ్ణి, నిత్యుణ్ణి, విభుడిని. ఓంకారానికి అర్ధరూపమైనటువంటి వాణ్ణి నేనే. నిష్కళంకమయుడిని, చిదాకార స్వరూపుణ్ణి నేనే. నేను లేదు, అతడు నేను కాదు, నేను ఏ స్వరూపము కాదు. నిర్వ్యాపార స్వరూపుణ్ణి, నిరంజనుణ్ణి, నిరాభాసుణ్ణి.
నేను మనస్సు కాదు, నేను ఇంద్రియాలు కాదు, నేను బుద్ధి కాదు, నేను సంకల్పం కాదు, నేను వికల్పం కాదు, నేను దేహత్రయం కాదు. అంటే స్థూల సూక్ష్మ కారణ దేహాలు నేను కాదు, స్వప్న రూపం కాదు, జాగ్రత్త రూపం కాదు, సుషుప్తి అంతకన్నా కాదు, తాపత్రయాలు నేను కాదు, ఈక్షణత్రయం నేను కాదు. నాకు శ్రవణం లేదు. చిదాత్మ విషయకమైనటువంటి మననము సిద్ధికై నాకు లేదు. నాకు సజాతీయ పదార్థం లేదు, విజాతీయ పదార్థం లేదు, ఏమీ లేదు. మనోరూపం అసత్యం, బుద్ధి రూపం అసత్యం, అహంకారం అసత్యం. మనస్సు లేదు, బుద్ధి లేదు, అహంకారం లేదు. నేను నిత్యుణ్ణి, నేను శాశ్వతుణ్ణి. దేహత్రయం, కాలత్రయం, గుణత్రయం ఇవన్నీ కూడా అసత్తు, అశాశ్వతమైనటువంటివి. నేనే సత్యాత్మకుడను, శుచైన వాణ్ణి. శృతము, వేదము, శాస్త్రము ఇవన్నీ కూడా అసత్తే. ఇవి ఏవి నిజం కాదు. నేనొక్కడినే చిదాత్మకుణ్ణి. సత్యము, మూర్తిత్రయము ఇవన్నీ అసత్తు. సర్వభూతాలు అసత్తు, సర్వతత్వాలు అసత్తు. నేను సర్వము వ్యాపించి ఉన్నాను. అంతటా వ్యాపించి ఉన్నటువంటి వాణ్ణి నేనే. నేనే శివుడను. గురువు లేదు, శిష్యుడు లేదు, మంత్రం లేదు, దృశ్యం లేదు, ద్రష్ట లేదు, దృక్కు లేదు. నేను మాత్రమే ఉన్నాను. చింత్యమైనది, న్యాయమైనది, హితమైనది ఏదీ లేదు. ప్రాణాలన్నీ అసత్తే, భోగాలన్నీ అసత్తే, చూడబడేది వినబడేది అంతా అసత్తే. ఇదంతా మిథ్య, ఏమీ లేదు. కార్యము అకార్యము అంతా అసత్తే. నష్టమైనది ప్రాప్తమైనది అంతా కూడా అసత్తే. సుఖము దుఃఖము ఈ రెండు అసత్తు, ఇవి ఏవీ లేవు. సర్వము అసన్మయము, పూర్ణము అపూర్ణము ఏదీ లేదు. ధర్మము అసత్తే, అధర్మము అసత్తే. అసలు ధర్మం లేదు, అధర్మం లేదు. సర్వరూపము అసలు రూపం అనేదే లేదు, అంతా అసత్తే. సర్వరసము అసత్తే, సర్వగంధము, సర్వజ్ఞానము, సర్వ అజ్ఞానము అంతా అసత్తే. ఆత్మ సాక్షాత్కారం పొందినటువంటి వాడు ఈ విధంగా ఆత్మానుభవం పొందుతాడు. ఉన్నటువంటిది ఏమీ లేదు ఈ జగత్తులో, అంతా అసత్య. అసత్యే అంటే ఏమీ లేదు, ఉన్నది ఒకటే, అదే నేను, నేనే పరబ్రహ్మ స్వరూపాన్ని.
ఇలా అనుకుంటాడు. జ్ఞాని అయినటువంటి వాడు ఎప్పుడూ కూడా స్వాత్మ మంత్రాన్నే చూడాలి, స్వాత్మ మంత్రాన్ని అభ్యసించాలి. అహం బ్రహ్మాస్మి, నేనే బ్రహ్మస్వరూపాన్ని, నేనే పరబ్రహ్మను. ఈ మంత్రం కనిపించే పాపాన్ని నశింపజేస్తుంది. ఇతర మంత్రాలు అన్నీ కూడా నాశనం చేస్తుంది. దేహ దోషాలన్నీ నశింపజేస్తుంది. జన్మ పాపాన్ని నశింపజేస్తుంది. మృత్యు పాశాన్ని, ద్వైత దుఃఖాన్ని కూడా నశింపజేస్తుంది ఈ మంత్రం. అహం బ్రహ్మాస్మి అనేటటువంటి మంత్రం భేదబుద్ధిని, చింతను, దుఃఖాలను నశింపజేస్తుంది. బుద్ధి వ్యాధిని, చిత్త బంధాన్ని నశింపజేస్తుంది. సర్వ శోకాలను నశింపజేస్తుంది. కామాన్ని, క్రోధాన్ని, సర్వ సంకల్పాలను, అన్ని దోషాలను, అన్ని తంత్రాలను కూడా నశింపజేస్తుంది. అహం బ్రహ్మాస్మి, నేనే పరబ్రహ్మ స్వరూపాన్ని అనేటటువంటి ఈ మంత్రం అజ్ఞానాన్ని నశింపజేస్తుంది. ఆత్మలోక జయాన్ని ఇస్తుంది. ఇది ఊహింపశక్యం కానటువంటి సుఖాన్ని అందిస్తుంది. ఈ మంత్రం అనాత్మ జ్ఞానము అనేటటువంటి రాక్షసుణ్ణి సంహరిస్తుంది. అంటే అజ్ఞానాన్ని సమూలంగా నాశనం చేస్తుంది. అనాత్మ, ఈ అనాత్మ అనబడేటటువంటి పర్వతాలన్నీ కూడా ఎగరగొట్టేస్తుంది. అనాత్మ అనేటటువంటి రాక్షసులను అన్నిందరినీ కూడా హరించి వేస్తుంది. ఈ మంత్రం జ్ఞానానందాన్ని కలిగిస్తుంది, మోక్షాన్ని ఇస్తుంది. అహం బ్రహ్మాస్మి అనేటటువంటి ఈ ఒక్క మంత్రం సప్తకోటి మంత్రాల కన్నా కూడా అధికమైనటువంటిది. కోటి జన్మలలో చేసినటువంటి పాపాలన్నీ కూడా పోగొడుతుంది. ఈ రకంగా అహం బ్రహ్మాస్మి, నేనే పరబ్రహ్మను అని భావించినటువంటి వాడు సర్వ పాపాల నుంచి, సర్వ రోగాల నుంచి, సర్వ దోషాల నుంచి విముక్తుడై శాశ్వతమైనటువంటి ఆనందాన్ని పొందుతాడు. ఈ విషయాలన్నీ కూడా తేజోబిందు ఉపనిషత్తులో చెప్పబడ్డాయి.